హాయ్ గాయ్స్, అందరికీ నమస్కారం. నా పేరు వీక్షశ్రీ. నేను 3వ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను మీకు నక్క యుక్తి అనే కథ చెప్పబోతున్నాను. మీకు తెలుసు కదా, ఈ కథ చెప్పే ముందు మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అనగనగా ఒక ఊరిలో ఒక నక్క ఉండేదంట. ఆ నక్కని అందరూ కూడా నక్క బావా నక్క బావా అని పిలిచేవారంట. అయితే ఒకరోజు నక్క బావ విషారంగా కూర్చుందంట. ఎందుకంటే తను వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే దానికి అడ్డంగా ఒక నది నిండిపోయి ఉందంట. అందుకని అలా దిగులుగా ఉందంట. అయితే సరే ఒకసారి నేను నడి ఒడ్డుకి వెళ్ళి ఒకసారి ట్రై చేస్తాను వెళ్ళడానికని నడి ఒడ్డు దగ్గరికి వచ్చిందంట. ఏం చెయ్యాలబ్బా, ఇప్పుడు ఏం చెయ్యాలి అని విచారంగా అటు ఇటు తిరుగుతూ ఉందంట. అయితే అప్పుడే నీటిలోంచి మొసలొచ్చి, ఏంటి నక్క బావా అలా దిగులుగా ఉన్నావు అని అందంట ముసలి. నాకు ఒక చిన్న సందేహం, అదేంటంటే అడవిలో ఉండే మా సంఖ్య ఎక్కువ, చెరువులో ఉండే మీ సంఖ్య ఎక్కువ అని అడిగిందంట. అయితే అప్పుడు ముసలందంట, దాంట్లో ఏముంది నక్క బావా, మేమే ఎక్కువ బెస్ట్ అని అందంట. అయితే అప్పుడు అవునా అని నక్క బావ అన్నాడంట. అయితే మీ ఫ్రెండ్స్ అందరినీ తీసుకొనిరా, నేను చూస్తాను ఎవరు ఎక్కువ గ్రేటో అని చెప్పాడంట నక్క బావ. అయితే అప్పుడు ఆ ముసలి వెళ్ళి వాళ్ళందరినీ తీసుకొచ్చిందంట వాళ్ళ ఫ్రెండ్స్. అయితే నక్క బావ అన్నాడంట, లైన్గా చెరువులో నుంచోబెట్టండి మీ ఫ్రెండ్స్ని, అప్పుడు నేను ఇలా లెక్కెట్టడం కష్టం కదా, సో నేను 1 2 3 అలా లెక్క పెట్టుకుంటూ వెళ్తాను అందంట. అయితే సరే నక్క బావ అని ముసలందరూ లైన్గా నించున్నారంట. అయితే నక్క బావ 1 2 3 అలా లెక్క పెట్టుకుంటా ఆ నదిని దాటేసిందంట. అప్పుడు ముసలందంట, చూసావు కదా నక్క బావ, మేమే ఇప్పుడు ఎక్కువ సంఖ్య ఎక్కువ అని అందంట ముసలి. అప్పుడు నక్క బావ ఏమో అన్నాడంట, ఈ నదిని దాటి మా ఊరికి వెళ్ళడం కోసం నేను ఈ ఐడియా వేసా అని నవ్వేసి నక్క బావ వెళ్ళిపోయాడంట. అందరికీ ధన్యవాదాలు. ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.